నమస్తే, welcome to NCN news. నేను కళ్యాణి. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్. బంగారు కుటుంబాల స్థితి మెరుగుపరచడంలో మార్గదర్శకులదే కీలక పాత్ర. జిల్లా కలెక్టర్ పి.ప్రశాంతి. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా అమలు చేస్తున్న P4 కార్యక్రమంలో భాగంగా బంగారు కుటుంబాల గుర్తింపు, మార్గదర్శుల పాత్రపై తూర్పుగోదావరి జిల్లా కలెక్టర్ శ్రీమతి పి.ప్రశాంతి రాజమహేంద్రవరంలోని స్థానిక జిల్లా కలెక్టరేట్ నందు క్షేత్రస్థాయి అధికారులతో వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ బంగారు కుటుంబాలు అనేది ఒక ఆర్థిక లేదా సంక్షేమ అర్హత కింద గుర్తింపు కాదు, ఇది వారి జీవిత స్థితిగతులను మెరుగుపరచడానికి ఒక సంకల్పిత దిశ అని అన్నారు. మార్గదర్శులు కేవలం దత్తత తీసుకోవటం అనే భావనలో కాకుండా ఆ కుటుంబాలను నూతన ఆశయాలు, ఆత్మవిశ్వాసంతో ముందుకు నడిపించేందుకు తోడ్పాటుదారులుగా ఉండాలన్నారు. ఈ సమావేశంలో జిల్లా joint collector S Chinnaramudu, DRO T Seetharamamurthy, CPO L Appalakonda, జిల్లా వ్యవసాయ అధికారి ఎస్ మాధవరావు, ఇతర అధికారులు పాల్గొన్నారు.
మేడం, ఇన్కమ్ చేసిన కేటగిరీ వైజ్ ఉన్నాయి. అంటే ఇది రిఫ్లెక్ట్ అవ్వలేదు మేడం. అయినా సరే మనం చేసాం.
ఏంటి
నేను ఎన్హెన్స్ చేయండి.
అంటే 1298 అయ్యాయి.
ఎస్ మేడం.
ఇంకా ఎన్ని ఉన్నాయి?
ఇంకా మిగతా ఉన్నాయి మేడం. 1298 ఇంకా ఏమి మేడం. ఇంకా టూ
Income tax pay clear చేసుకోవచ్చు కదా మీరు.
చేయొచ్చు. ఇవన్నీ కూడా మళ్ళీ అయ్యాయి మేడం. అంటే ప్రస్తుతం
ఎంప్లాయీ అవ్వదు, ఇన్కమ్ ట్యాక్స్ పేయి అయిపోతుంది.
మేడం
బెడ్ రిడన్ కూడా చేంజ్ చేసుకోవచ్చు, ఐరిష్ రాదు.
అది చేయొచ్చు మేడం. అది ఐడిస్ ఇవ్వలేదు మేడం, చేస్తాం. అది ఇష్యూ దాంట్లో పర్లేదు,
ల్యాండ్ కన్వర్షన్ ఎన్వలప్ రాదు.
అది రాదు మేడం,
అవుట్ ఆఫ్ స్టేట్స్ వెతుక్కోవాలి. New Accounts postal oranges, unregistered grievances.
difficult.
అలానే తహసీల్దార్స్ వరకు అన్నదాత సుఖీభవకి సంబంధించిన గ్రివెన్సెస్ ఎలా రిడ్రెస్ చేయాలి అని ఏదైతే సర్క్యులర్ మెమో మీకు క్లియర్గా నేను ఎక్స్ప్లెయిన్ చేశామో ఆ మెమో కాపీ అనేది మీటింగ్లో పెట్టుకోండి. ఆ మెమో ప్రకారం మీకు వచ్చిన ఇష్యూస్ అన్ని అడ్రస్ చేయడానికి చెప్పండి. సో ఇది అయిపోతుంది అదే అయిపోతుంది అని చెప్పొద్దు. సో మెమోలో ఏముందో దాని ప్రకారమే అడ్రస్ చేయండి. మెమోలో అడ్రస్ చేయడానికి డిఫికల్ట్ వస్తుంది అని మనం నిన్న అనుకున్నాం కదా, ఇనామ్స్ లాంటిది, అలాంటిది ఉంటే please write us a report.
పెద్దలు తెలియజేసిన వివరాల మేరకు నాకు సంబంధించినటువంటి అనుకోకుండా ఈ మార్గదర్శకంలో నేను ఫాలో అవడం జరిగిందండి. మా పాఠశాల విద్యాశాఖ తరఫున చూసుకుంటే నేను ఒక మున్సిపల్ పాఠశాలలో విజిట్కి వెళ్ళేటప్పుడు ఒక విద్యార్థిని చూశాను. అనుకోకుండా ఆ విద్యార్థితో మాట్లాడటం కూడా జరిగింది. ఆ విద్యార్థి చాలా పేదవాడని నాకు తెలిసింది మాటల్లో సందర్భంగా. తెలిసిన తర్వాత అతను స్టడీస్ అతను స్టడీస్ చెక్ చేస్తే చాలా బాగా చదువుతున్నాడు ఆ అబ్బాయి. ఆ అబ్బాయి ఎలా ఇంగ్లీష్ చదువుతాడంటే ఫారెన్ లాంగ్వేజ్ లో ఎలాగైతే చదువుతారో మనము అంత బాగా ఇంగ్లీష్ చదువుతున్నాడు. తెలుగు కూడా అంతకంటే మెరుగ్గా చదువుతున్నాడు. ఆ అబ్బాయి గురించి తెలుసుకున్నాను. తెలుసుకున్న తర్వాత అలా ఇంటికాడ పరిస్థితి ఏంటంటే చాలా పేదవారు. మన ఒక కల్వర్టు మీద చిన్న బండి పెట్టి ఇడ్లీలు ఉదయం పూట అమ్మే పరిస్థితి. అవి అమ్మితే కానీ ఆ ఫ్యామిలీ రన్ అయ్యే పరిస్థితి లేదు. ఆ తల్లిదండ్రులకి ఇద్దరు అబ్బాయిలు, ఈ రెండో అబ్బాయి షామీలు. అలాగే వాడికి ఇంటికాడ కొనుక్కుంటే ఆ అమ్మిన తర్వాత వచ్చిన డబ్బులతో కుటుంబాన్ని పోషించడం, అలాగే రెంట్లకి ఇల్లు కట్టుకోవడం అన్నీ చేసేవారు.